హలో హై ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు గుంటూర్ మిర్చడ్ ఈరోజు మనం మిర్చి ధరలు తెలుసుకోబోయే ముందు ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారైనా సరే పాతవారైనా సరే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న గంట చెమలని త్యాక్ చేసుకోండి అలాగే మనం పెట్టిన వీడియో నోటిఫికేషన్ రావడం జరిగింది ప్రతి ఒక్కరు వేణు వరకు చూడండి ఎన్ని వరకు చూసినట్లయితే మీకు మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది ప్రతి అయితే అర్థం ఉంది ప్రతి కాబట్టి ప్రతి ఒక్కరు గమనించుకోండి అలాగే ఈరోజు మన మిర్చి ఈ రోజు డేట్ చూసుకుందామండి డేట్ చూసుకున్నట్లయితే నాలుగో తారీఖు నాలుగో నెల ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈరోజు శుక్రవారం అండి మార్కెట్లో పెద్ద గడావడి అయితే లేదు ఏమి అలాగే ఈరోజు సేల్స్ పరంగా చూసుకుంటే సేల్స్ అయితే తక్కువగానే ఉంది అరైవల్స్ చూసుకున్నట్లయితే ముందుగా లక్ష ఐదు వేల మిర్చి బస్సులు అయితే మిర్చి అడుగు అయితే రావడం జరిగిందండి ఈరోజు అలాగే ప్రతి ఒక్కరు గమనించకుండా సేల్స్ మాత్రం తక్కువగానే ఉంది అలాగే కొంచెం మెత్తకులు కూడా వచ్చినాయని కొన్ని ఈరోజు మార్కెట్లో రాత్రి వర్షం పడడం వల్ల నిన్న పల్నాడు సైడు వర్షం పడడం వల్ల కొన్ని చోట్ల మెత్తకులు రైన్ టచ్లు అయితే రావడం అయితే జరిగిందండి ప్రతి ఒక్కరు గమనించుకో ఎంచుకోండి ఈరోజు మార్కెట్ డీటెయిల్స్ ఇక ఫుల్గా వీడియో చూ చూసే ముందు ముందు మన ఛానల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే తప్పకుండా షేర్ చేయండి షేర్ చేసినట్లయితే మనకి ఎంతో ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది మీరు తప్పకుండా వీడియోని కానీ వీడియోని లైక్ చేయట్లేదంటే లైక్ చేసినట్టు మాకు ఎంతో ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది ఇక ఈరోజు మిర్చి ధరలోకి అయితే ఈ రోజు అండి డీడీ చూసుకున్నట్లయితే అండి ఏడు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది ఏడు వేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి ఎనిమిది వేలు తొమ్మిది వేలు బెస్ట్లో వచ్చేసి పదివేలు బెస్ట్ ప్లస్ ఉండే మాత్రం పదకొండు వేలు డీలక్స్ క్వాలిటీ కనబడితే మాత్రం పన్నెండు వేలు అంటే మరీ ఎక్కువగా డీలక్స్ సూపర్ డీలక్స్ అయితే మనకు కనపడలేదు డీడీ ఏ అయినా సరే డీలక్స్ క్వాలిటీలు అయితే చాలా తక్కువగా అయితే ఉన్నాయండి అలాగే తేజ వచ్చేసని ఇటు ఎనిమిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి ఇటు మీడియం మీడియం మెతకలు కానీ పనులు కానీ ఏడు వేల నుంచి మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి ఎనిమిది వేలు తొమ్మిది వేలు బెస్ట్లు ఉండే మాత్రం పదివేలు పదివేల ఐదు వందలు అలాగే డీలక్స్ ఉంటే పన్నెండు వేలు సుపీరియర్ మంచి డీలక్సీ పన్నెండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల ఎనిమిది వందలు పదమూడు వేల వరకు అయితే మిర్చి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది రేట్లు వచ్చేసి త్రీ ఫోర్ వన్ క్వాలిటీ అండి చూసుకుందాం భద్రాచలం వచ్చేసండి పదివేల నుంచి పదకొండు వేలు పన్నెండు వేలు పన్నెండు వేల ఎనిమిది వందలు అయితే టాప్ చూశానండి త్రీ ఫోర్ వన్ వాళ్ళి క్వాలిటీ అండి ఎనిమిది వేల నుంచి మెతక అయితే జరుగుతుంది ఎనిమిది వేల మెతకలు అలాగే మీడియం ఇయర్యం బెస్ట్ వచ్చేసి తొమ్మిది వేలు బెస్ట్ ఉంటే మాత్రం పదివేలు బెస్ట్ ప్లేస్ ఉంటే పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు డీలక్స్ ఉంటే పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు సుపీరియర్ ఉండే మాత్రం పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు సుపీరియర్ మంచి బొమ్మ క్వాలిటీ ఉండే అంతా పదమూడు వేల ఐదు వందలు చూశానండి త్రీ ఫోర్ వన్ అలాగే టూ జీరో ఫోర్ త్రీ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు ఎనిమిది వేల నుంచి అయితే మెతకులు అయితే జరుగుతుంది ఇటు మె మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి తొమ్మిది వేలు బెస్ట్లు ఉండే మాత్రం పదివేలు బెస్ట్ ప్లస్ ఉన్న పదకొండు వేలు సుపీరియర్ ఉండే మాత్రం పన్నెండు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుంది అలాగే వన్ జీరో ఎయిట్ వన్ అండి ఇటు మెతకలో మీ మెతకులు పాలాలు చూసుకున్నట్లయితే ఆరు వేల నుంచి ఏడు వేలు బెస్ట్లు మీడియం మీడియం బెస్ట్లు ఎనిమిది వేలు బెస్ట్లు బెస్ట్ పదివేలు అలాగే డీలక్స్ క్వాలిటీ చూసి పదివేల ఐదు వందలే చూశానండి అంత క్వాలిటీ లేవండి క్వాలిటీ కూడా అపాయిన క్వాలిటీలు కూడా ఎక్కడా లేవండి త్రీ థర్టీ ఫోర్ సూపర్ టెన్ చూసుకుందామండి ఈరోజు త్రీ థర్టీ ఫోర్ సూపర్ టెన్ ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి మెతకులో పాలా రకాలు ఏడు వేలు మీడియం మీడియం బెస్ట్లు వచ్చి ఎనిమిది వేలు బెస్ట్లు ఉండే వందలు పదివేలు బెస్ట్ ప్లస్ ఉండే వందలు పదకొండు వేలు అలాగే నంద్యాల రకాలు చూసుకున్నట్లయితే పన్నెండు వేల నుంచి పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు కూడా జరుగుతున్నాయండి త్రీ ఫోర్ త్రీ థర్టీ ఫోర్ రకాలు వచ్చేసి మంచి నెంబర్ వన్ ఉంటే మాత్రం జరుగుతుంది అండి ఆ రేట్లు అలాగే రోమి టూ సిక్స్ చూసుకున్నామండి ఈరోజు రోమి టూ సిక్స్ చూసుకున్నట్లయితే ఇటు మెతకులో పాలాలు అయితే ఎనిమిది వేల నుంచి మార్కెట్ అయితే జరుగుతుంది ఇటు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి తొమ్మిది వేలు బెస్ట్ ఉండే మాత్రం పదివేలు బెస్ట్ ప్లస్ ఉండే మాత్రం పదకొండు వేలు సూపీరియర్ డేలస్ ఉంటాయి పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి అలాగే టూ సెవెన్ త్రీ క్వాలిటీ చూసుకున్నట్టు అలాగే మెత్తకలు పాల రకాలు వచ్చేసి ఆరు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది ఇటు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి ఏడు వేలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు పదివేలు వరకు అయితే క్వాలిటీ చూసానండి ఆ పైన క్వాలిటీలు అయితే నేను చూడలేదు పెద్దగా ఎక్కడ కనపడలేదండి కుబేర కూడా అంతే ఉందండి ఆరు వేల నుంచి ఎనిమిది వేల మధ్యలో మార్కెట్ అయితే జరుగుతుంది అసలు నెంబర్ ఫైవ్ చూసుకుందామండి ఈరోజు నెంబర్ ఫైవ్ చూసుకున్నట్లయితే ఇటు పన్నెండు వేల నుంచి అయితే ఇటు ఎక్కువగా పన్నెండు వేల నుంచి పదమూడు వేలు మార్కెట్ అయితే జరుగుతుంది ఇంకా పైన పైన క్వాలిటీ లేవు కింద అంత క్వాలిటీలు కూడా లేవండి పైన క్వాలిటీలు పెద్దగా క్వాలిటీలు కూడా కనబడలేదండి అలాగే డబల్ ఫైవ్ త్రీ వన్ అండి ప్రతి ఒక్కరు గమనించుకోండి మెత్తకలో పాలాలు అయితే ఎక్కువగా కనపడతాయి ప్రతి క్వాలిటీలో కానీ మెత్తకలు డ్రైలో పండ్లు ఎక్కువగా కనపడతాయి ఫస్ట్లో చెప్పాను కదా అదేవిధంగా డ్రై క్వాలిటీ అయితే తెచ్చుకోండి గ్లాస్లో కోసిన మాత్రం దీంట్లో మాత్రం డ్రై క్వాలిటీలో మాత్రం కలపకండి దయచేసి అలా కలిపినట్టయితే మీకు చాలా నష్టం అవుతుంది మళ్ళీ పోసుకోవాల్సి వస్తుంది ప్రతి ఒక్కరు ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు పూర్తిగా గమనించండి గమనించి ప్రతి ఒక్కరు మిర్చి అనేది యాడ్గా తెచ్చుకోండి డబల్ ఫైవ్ త్రీ వన్ మె మెర మిర్చియండి ఆరు వేల నుంచి మెతకలో పాలాలు జరుగుతుంది ఇటు మీడియం మీడియం బేస్లో వచ్చేసి ఎనిమిది వేలు బెస్ట్ ప్లేస్ ఉండే పదివేలు సుపీరియర్ డీలక్స్ ఉన్న మాత్రం సుపీరియర్ డీలాక్స్ అయితే కనపడలేదండి బెస్ట్ ఉన్న బెస్ట్ డీలాక్స్ మంచి మంచి బెస్ట్లో బెస్ట్ ప్లస్ అంటే పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు అయితే జరుగుతుందండి అలాగే త్రీ డబుల్ ఫైవ్ బ్యాడ్ క్వాలిటీ అండి ఆరు వేల నుంచి ఏడు వేలు ఎనిమిది వేలు బెస్ట్లు ఉంటే మాత్రం పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగింది ఆ పైన క్వాలిటీ అయితే కనపడలేదండి వెయ్యి కూడా డీలాక్స్ క్వాలిటీ అయితే చాలా వరకు అయితే లేవండి ఆరుమూరు క్వాలిటీ చూసుకున్నామని ఆరుమూరు క్వాలిటీ చూసుకున్నట్లేదు ఏడు వేల నుంచి ఏడు వేల ఐదు వందలు మెతకులో పాలాలు పండ్లు జరుగుతుందండి ఎనిమిది వేలు తొమ్మిది వేలు వరకు వచ్చేసి బెస్ట్లు బెస్ట్ ప్లస్ ఉన్న తొమ్మిది వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి అలాగే నార్మల్ క్వాలిటీ చూసుకుందామండి ఏడు వేల ఐదు వందల నుంచి ఏడు వేల ఐదు వందలు ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు అయితే బెస్ట్ అయితే బెస్ట్ ప్లస్లో అయితే జరుగుతుంది మీడియం మేడియం బెస్ట్ వచ్చే ఎనిమిది వేల వరకు అయితే ఎనిమిది వేలు జరుగుతుంది బెస్ట్ ప్లస్ ఉంటుంది మాత్రం తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు అయితే జరిగిందండి అలాగే షార్క్ కోన్ అండి షార్క్ కోన్ చూసుకున్నట్లయితే మెతకలో పాలి వచ్చేసి తొమ్మిది ఎనిమిది వేలు అలాగే ఉంటే మాత్రం తొమ్మిది వేలు బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదివేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుంది అలాగే క్లాసిక్ సోరజ నైన్ నైంటీ టూ సెవెన్ ఫైవ్ ఇలా ఈ మీ ఈ మూడు క్వార్టిలిటీ మిర్చీలు వచ్చేసి ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుంది అంటే పైన లేవు క్వాలిటీలు కింద లేవు చాలా తక్కువ క్వాలిటీలు అయితే కనపడుతున్నాయి అక్కడో అక్కడక్కడ కనపడుతున్నాయి మార్కెట్లో మిర్చి అనేది అలాగే బుల్లెట్లు చూసుకున్నట్లయితే అండి ఈరోజు బుల్లెట్లు వచ్చేసి పదకొండు వేల నుంచి జరుగుతుంది పదకొండు వేల నుంచి డీలర్ మీడియం ఇం వచ్చేసి పన్నెండు వేలు జరుగుతుంది ఇంకా పైన క్వాలిటీ లేవండి బెస్ట్ ప్లస్ పన్నెండు అండి మీడియం ఇం బెస్ట్ వచ్చేసి పదివేలు ఈ రెండు క్వాలిటీలే ఉన్నాయండి అటు పైన లేవు క్వాలిటీ కింద కూడా లేవండి క్వాలిటీ అలాగే ఎల్లో మిర్చి అండి ఎల్లో మిర్చి అక్కడ ఒక చోట కనపడిందండి పదహారు వేల నుంచి మార్కెట్ అయితే జరుగుతుంది పదహారు వేల నుంచి ఇరవై వేల మధ్యలో మార్కెట్ అయితే జరుగుతుంది ఎక్కువగా డిమాండ్ ఉంది ఎల్లో మిర్చి అండి ఇప్పుడు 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 జరుగుతున్న మిర్చి యాడ్లోకారం చూసుకున్నట్లయితే ఎల్లో మిర్చి అయితే ఎక్కువగా మార్కెట్లో రేట్ పలుకుతుందండి అలాగే బంగారం క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఇటు ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు పదివేలు బెస్ట్లు పది బెస్ట్ ప్లస్ అనేది మాత్రం పదకొండు వేలు వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి అలాగే తే తాలు చూసుకున్నట్లయితే అండి తేజ తాలు వచ్చేసి ఇటు ఐదు వేల నుంచి మెతకలు వచ్చేసి ఐదు వేల నుంచి ఆరు వేలు రంగులు కలగలపు సైజులనంతా ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి అలాగే సీడ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే నాలుగు వేల నుంచి నాలుగు వేల ఐదు వందల వరకు అయితే జరుగుతుందండి మార్కెట్ వచ్చేసి మూడు క్వాలిటీ అండి నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు ఐదు వేలు ఐదు వేల ఐదు అయితే కొంచెం రంగులు కలర్లు డ్రై క్వాలిటీ ఐదు వేల ఐదు వందలు వేస్తున్నారండి అలాగే బంగారం క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు నాలుగు వేల నుంచి నాలుగు వేల ఐదు వందలు అయితే వస్తున్నారండి డీలక్స్ కానీ రంగులు కలగలబడి ఉండే మాత్రం నాలుగు వేల ఐదు వందలు వేస్తున్నారండి అలాగే ఈరోజు ప్రతిరోజు మన ఛానల్ అయితే విజిట్ చేయండి ప్రతి ఒక్కరు మన ఛానల్ని అప్డేట్ చేస్తూ ఉంటాం ప్రతిరోజు ఏ రోజు ఆ రోజు అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారైనా సరే పాతవారైనా సరే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే ప్రతి ఒక్కరు వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి లైక్ చేయడం మర్చిపోతున్నారు లైక్ చేస్తున్నట్లయితే మనకు ఎంతో ఎంకరేజింగ్ అండ్ సపోర్టివ్గా ఉంటుంది ఇక రేపు ధరలు అయితే కలుసుకుందాం ఇంకా ఓకే ఫ్రెండ్స్ బాయ్